ఎమ్మెల్యే రాజు గారు ఉన్నారు. చెప్పండి, నిరుద్యోగులకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. ప్రభుత్వం అనేక సందర్భాల్లో కూడా మిమ్మల్ని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తుంది. ఎట్లా చూస్తారు? రెండు లక్షల ఉద్యోగాలు కావచ్చు, వివిధ అవన్నీ ఎట్లా చూస్తారు?
ఇలా రాష్ట్ర ప్రభుత్వం మీరు రెండు వేల ఇరవై నాలుగులో జాబ్ క్యాలెండర్ అసెంబ్లీ సాక్షిగా పెట్టారు. అది కాస్త బోగస్ క్యాలెండర్ అయింది. మీరు అన్నట్టే group one, group two, group three తీసుకున్నా, జేఎల్ చూసుకున్నా, డిఎల్ తీసుకున్నా, డిఎస్సి చూసుకున్నా, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ చూసుకున్నా, ఏప్రిల్ నెలలో ఎస్ఐ కానిస్టేబుల్ ఎస్ అని నువ్వు అలా ముచ్చట్లు చెప్పి దాన్ని ఇవాళ నువ్వేం చేసినావు, చిత్తు కాగితం కన్నా అధ్వానంగా అయిపోయింది ఇవాళ జాబ్ క్యాలెండర్. మిమ్మల్ని మీరు వెంటనే స్థానిక సంస్థల ఎన్నికల ముందు మీరు వెంటనే జాబ్ నోటిఫికేషన్ విడుదల చేస్తే పూజిస్తాం, లేకపోతే నెత్తి మీద కాలు పెట్టి పాతాళ లోకానికి ఐదు వందల మీటర్ల లోతు ఫుట్బాల్ మునిగేదాకా తొక్కుతాం బిడ్డలారా. అంటే ఆ రోజు నిరుద్యోగుల విద్యార్థులందరం మేము జేఏసీ ఫామ్ చేసుకొని మిమ్మల్ని పార్టీని గెలిపించుకున్న ఇదే అశోక్ నగర్కి రాహుల్ గాంధీ ఇలా వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రభుత్వంలో ఉన్న ఒక మాట, ప్రభుత్వం రాకపోతే ఒక మాట తమాషాలు చేస్తుర్రా. ఇలా ఎవడయ్యా పనికిరానా కొడుకు ఆందోళన తీసుకుపోయి మీరు ఐదు లక్షల అవార్డులు ఇస్తుర్రు. మా విద్యార్థులకి ఏంటి, నిరుద్యోగులకి ఏంటి, జర్నలిస్ట్ మిత్రులకి ఏంటి, ఆటలాడుతుర్రా. ఇవాళ మేము పెన్నే పెట్టినాం ఈ చైర్లలో కూర్చొని లైబ్రరీలో, పెన్ను కాదనుకుంటే గన్ను కూడా పడతాం, పట్టే విధంగా మీరు తయారు చేస్తుర్రు. ఇవాళ మేము రెండు లక్షల ఉద్యోగాలు వేస్తారని నువ్వు మాటలు చెప్పి ఇంతవరకు నువ్వేమన్నావు, నిరుద్యోగులు జాబ్ వద్దని మొత్తుకుంటారు. మీరు వద్దంటే మేము చూడండి జాబ్ నోటిఫికేషన్ కోసం నిరుద్యోగులు ఎదురుచూపు అంటే తమాషాలు. ఈ పోస్టర్ వేసింది మేము మధ్యాహ్నం భోజనం లేక అవస్థలు పడుకుంటా గొడ్డు కారం తినుకుంటా మేము బతున్నాం. మీరు డ్రామాలు ఆడుకుంటూ మీరున్నారు, మీ పొట్ట నిన్నది, మీకు జాబ్ వచ్చింది, మీరు హ్యాపీగా ఉన్నారు. మేము బిందాస్ లైఫ్, జాబ్ వస్తే హ్యాపీగా ఉంటాం. ఇలా మా మిత్రులు మేము అందరం ఇలా అశోక్ నగర్ కావచ్చు, ఇలా ఉస్మానియా యూనివర్సిటీ మా లైబ్రరీలో కావచ్చు, అఫ్జల్ గంజ్ కావచ్చు, ఇలా అవస్థలు పడుకుంటూ కుర్రో ముర్రో అని మేము చదువుకుంటుంటే మీరు నోటిఫికేషన్ లేక ఆటలు ఆడుతుంటే మేము తొక్కుతాం, మామూలు తొక్కితే పాతాళలోకి పోతాం. ఈ బోగస్ క్యాలెండర్ పంచుకొని తక్షణమే మీరు విడుదల చేస్తే బాగుంటుందని మా ప్రధాన డిమాండ్.
నిజమైన నిరుద్యోగులంతా కూడా ప్రభుత్వానికి సానుకూలంగా ఉన్నారు, వేచి చూసేందుకు వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. కొంతమంది కేవలమే ప్రతిపక్షాలతోటి కుమ్మక్కై నిరుద్యోగులందరినీ కూడా రెచ్చగొడుతున్నారని ఏదైతే కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు, ఏం చెప్తారు?
ఇప్పుడు నిరుద్యోగులు తెలివి తక్కువ ఏం కాదు, ఎవడు రెచ్చగొట్టినా మేము రెచ్చపోయే మాకు ఆ తెలివి ఉంటుంది, జ్ఞానం ఉంది, పరిజ్ఞానం ఉంది. ఇలా అంటే మా మేము మీ మీకు సిగ్గు అనిపించాలనే మేము వద్దని అని ఎవడెందుకంటే నిరుద్యోగి జాబుకి వస్తే హ్యాపీ లైఫ్. ఇదంతా మార్పులు రావాలని మేము కోరుకుంటున్నాం. మీరు తక్షణమే మార్పు వస్తే హ్యాపీ, లేకపోతే మేము రోడ్ల మీదకి వస్తున్నాం, మేము రోడ్ల మీద గుంజుతాం, ఈడుస్తాం. ఇది మీరు మార్పు రావాలని మా ప్రధాన ఎజెండా. మీరు ఆలోచన చేసుకుని మార్పులు రావాలి. లేని పక్షాల్లో రాష్ట్ర గందరగోళం అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇలా మాకు దిక్కేంది, ఇలా పోస్టర్ కొట్టుకొని ఈ అశోక్ నగర్లలో మేము వీడికి వచ్చి మేము శాంతియుతంగా ర్యాలీ తీస్తుంటే పోలీసులు అడ్డుకున్నారు. ఇప్పటిదాకా చాలా మీడియా ఛానల్లో బ్రదర్స్ ర్యాలీ శాంతియుతంగా తీస్తుంటే అడ్డుకుంటారు. మీరు తక్షణమే విడుదల చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
అంటే ఇదే లైబ్రరీకి గతంలో ఎలక్షన్లో భాగంగా రాహుల్ గాంధీ కూడా వచ్చి ఇక్కడ ఛాయ్ తాగి ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ అందరికి కూడా న్యాయం చేస్తాం, నేను హామీ ఇస్తున్నా అని చెప్పిండు. మరి రాహుల్ గాంధీ దృష్టికి మీరు తీసుకెళ్ళారా? ఆయన ఎట్లాంటి సమాధానం ఇచ్చారు?
మా దిక్కు ఎవడు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు మేము ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి, మా పని మేము సిద్ధమైన. ఇంకా మేము రోడ్ల మీదకి మమ్మల్ని ఈడ్చారు, ఈడిస్తే ఎట్లుంటుందో మీరు అనుభవిస్తారు. త్వరలో చూస్తాం. మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము అన్నీ తిరుగుతున్నాం, మా ప్రణాళికలు సిద్ధమైనవి. ఈ సిద్ధం స్టార్ట్ అయితే ఈ ఫోర్స్ తట్టుకునే శక్తి మీ వల్ల కాదు, మీ జేజమ్మ కాదు. మా విద్యార్థులతో గోక్కున్నోడు ఎవడు బాగుపడలే, మీరు కూడా బాగుపడరని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ప్రభుత్వం పట్ల నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు హర్షిస్తున్నారు. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా మేమే గెలవబోతున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
ఈ స్థానిక సంస్థ ఎన్నికల రిజల్ట్ మీరే చూడండి, తొందర ఎందుకు మిత్రమా. ఆ ఎన్నికల రిజల్ట్ చూస్తే కర్రు కాల్చి మేము పెడుతున్నాం. ఇప్పుడు ఆల్రెడీ కర్రు సిద్ధంగా ఉంది, అది పెట్టడమే మా ఏజెండా. ఇక మీకు మాకి అమ్మ ఎందుకురా నాయన మేము చదువుకుందా అంటే మమ్మల్ని రాజకీయాలు చేసేటట్టు మీరు తయారు చేస్తున్నారు. ఆ పరిస్థితి ఉన్నది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మార్పు వస్తే బాగుంటుంది, లేకపోతే పాతాళానికి తొక్కుతాం. ఇదే ఎజెండా.
అంటే ప్రతి సందర్భంలో కూడా మేము యాభై వేలు అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చామని రేవంత్ రెడ్డి అంటున్నారు. అదేవిధంగా మంత్రులు కూడా చెప్తున్నారు. ఎట్లా చూస్తారు ఇది?
సిగ్గుండాలి, ఎవడో వేసిన నోటిఫికేషన్ మీరే అంటే గత ప్రభుత్వం వేసిందా? మీరు పక్కన పుట్టిన పిల్లగాని నీ పిల్లగాని అంటున్నావు, ఏ కనీసం కామన్ సెన్స్ లేదా? ఏమి ఇచ్చినావు గతంలో? డిఎస్ఎస్ దాన్ని కలిపి యాడ్ చేసి నువ్వు ఐదు వేలు చేసి నువ్వు డిఎస్ చేసినావు. గ్రూప్ వన్ వేస్తే ఇలా తలా తోక లేదు, హైకోర్టు మెట్లు ఎక్కింది, ఫిలిమ్స్కి ఒక హాల్ టికెట్, మెయిన్స్కి ఒక హాల్ టికెట్, ఏం తమాషాలా? ఇవన్నీ మార్పులు రావాలని మేము కోరుతున్నాం. ఇది మా ఎజెండా.
అంటే గత ప్రభుత్వం మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తానని మోసం చేసింది. మేము ప్రభుత్వం రాగానే నిరుద్యోగులందరూ కూడా, నిజమైన నిరుద్యోగులందరూ కూడా నాలుగు వేల నిరుద్యోగ భృతి అందిస్తామని చెప్పారు. మరి ఎక్కడన్నా నిరుద్యోగ నిరుద్యోగ భృతి అందిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? ఎట్లా చూస్తారు ఇది?
నిరుద్యోగ భృతి లేదు, జాబ్ క్యాలెండర్కే దిక్కు లేదు ఆయనకి. ఇంకా ఇక నిరుద్యోగ భృతికి దిక్కుందా? అరే బాబు, మా లైబ్రరీలో అన్నం పెట్టి చదువుకునే విద్యార్థులకి మీరు ప్రోత్సాహం చేయలేకపోతే మీరు ఎందుకు ప్రభుత్వం దద్దమ్మలాగా బిహేవ్ చేస్తుర్రు? కండక్ట్ కావడమా, నెత్తికెక్కి మాట్లాడుతుర్రా? ఇవన్నీ మార్పులు చేర్పులు వస్తే హ్యాపీగా ఉంటాం. మేము దేనికైనా సిద్ధం. విద్యార్థులు ఎట్టుంటారు, do or die అయితే అయితే, లేకపోతే లేదు. ఇవన్నీ మీరు మార్పు వస్తే బాగుంటుంది, లేకపోతే విధ్వంసం సృష్టిస్తారు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధాన పాత్ర పోషించింది నిరుద్యోగులే. ఇది నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్తూనే నిరుద్యోగుల మీద ఎక్కడికక్కడ మరి కట్టడి చేయడం, అరెస్టులు చేయడం, వాళ్ళ మీద కేసులు బనాయించడం ఎట్లా చూస్తారు?
ఇవన్నీ మాటలు చెప్పడమే. ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక మాట, ప్రభుత్వం రాకపోతే ఒక మాట. ఏమీ నోటిఫికేషన్ విడుదల చేయలేదు ప్రభుత్వం, ఏమి చేయలేదు, తల తోకలేదు దీనికి. ఇవన్నీ మార్పు తెచ్చుకొని మీరు లిస్ట్ తీసుకొని మీరు చేస్తే బాగుంటుందని మా ఎజెండా.